గీత మేడం గారికి అలాగే గౌరవ పెద్దలు అరకు నియోజకవర్గం ఈరోజు అరకు నియోజకవర్గము ప్రతి పార్టీ కూటమిలోని ప్రతి పార్టీ నోటి నిలిచి నోటగా కాకుండా ఆత్మ సాక్షిగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా వెనుక ఉన్నటువంటి వారు విచారణ కోరుతున్నాం చాలా ప్రారంభమవుతుంది కావున ఎందుకంటే వాళ్ళకి ఉపాధి కల్పించడం అంటే చేస్తేనే అతను సక్రమమైన తండ్రి అవుతాడు లేకపోతే క్రమంలో ఇటువంటి నిరంకోస పాలనతో అంతమందించాలనే ఉద్దేశంతో జనసేన బీజేపీ టీడీపీ కూటమి కూర్పడే ఈ రోజున మీ ఆడపడిచిగా మీ బిడ్డగా మీరందరూ నేను ఆశీర్వదించి మరొకసారి ఇంతకు ముందు నేను వైఎస్ఆర్ సిపి నుంచి కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా তাহলে <muchas> রাজো <muchas> పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకొంచెం ఎనర్జీ వేదిక ఉన్న ఎన్డీఏ కూట అభ్యర్థి బిజెపి నుంచి పెళ్లి చేస్తున్న రాజారావు గారికి అలాగే అరకు ఇన్ఛార్జ్ ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించినా సరే తన అభ్యర్థిత్వాన్ని యుడు గారు కోరిక వరకు మన్నించి బీజేపీ అభ్యర్థికి సమర్థ సమర్థించిన గారికి అలాగే అరకు అసెంబ్లీ కాన్స్టిట్యు ఇన్ఛార్జ్ గా ఉన్న జనసేన అధ్యక్షులు చిరంజీవి గారికి వేదికపై ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ అధికారం ఐ మీన్ మూడు పార్టీల నుంచి పదాధికారులుగా ఉన్న వారికి ముఖ్య కార్యకర్తలుగా ఉన్న వారికి సీనియర్ లీడర్స్ కి ఇక్కడొచ్చిన అక్క చెల్లెములందరికీ ముంచెం పుట్టే పెద్ద నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనకాంచుని ఈ మీటింగ్ లో ఏం చెప్తారు మళ్ళీ తీసుకెళ్లి ఎక్కడ చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు మీ అందరికీ హృదయపూర్వకంగా సిరస మంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను సభకి మైక్ ఇస్తూ ఇస్తూ ఉన్నాయి మండలాల్లో ఉన్న ఫోన్ ఫోన్ జామ్ అయిపోతుంది ముప్పై ఎనిమిది మండలాలు మూడు మున్సిపాలిటీలు ఇంత మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ ఖచ్చితంగా సమస్యలను నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను అలాగే మీరే ఇప్పుడు రేపటిన మీ ఎదురుగా నేను కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటే మీరు అభ్యంతరం వ్యక్తపరుస్తారు అలాగే నాయకులు అందరు ఎదురుగా ఉన్నప్పుడు మాట్లాడటం వెంటనే నార్మలీ మాట్లాడడం ఎప్పుడు సమయం ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు మీకందరికీ అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అక్కలకు అమ్మలకు చెల్లెలకు మూడు పార్టీల నాయకులకు పాత్రికేయ మిత్రులకు సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మన ఎన్డీఏ కూటమి తరఫున మీకందరికీ కూడా పాత విభనలు రాష్ట్ర అభివృద్ధి మనకి కావాలి అంటే రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కర్ కావాలి అంటే రాష్ట్రంలో మనం వద్దన్నా కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు వందకి రెండు వందల రెండు వందలకి ఐదు వేల శాతం ఇక్కడ ముఖ్యమంత్రి కాబోతున్నారు మరి నరేంద్ర మోడీ గారి కోసం కోసమైతే చెప్పక్కర్లేదు నరేంద్ర మోడీ అయితే ఆల్రెడీగా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూసినటువంటి నాయకులు ఎవరు అంటే రోజు నరేంద్ర మోడీ గారు మరి వారి ఇద్దరి దగ్గర నుండి మనకు అభివృద్ధికి కావలసినటువంటి నిధులు కావాలి అంటే ఇక్కడ ఉమార్టీ ఉమడి అభ్యర్థి అయినటువంటి స్థానికంగా మీ కష్టాలు మీ బాధాలు మన పల్లెలు మన ఊర్లు మన వాడ తెలిసినటువంటి వ్యక్తిగా స్వాంగీ రాజీరాని మీరు ఆశీర్వదించండి ఎమ్మెల్యేగా కాదు మీకు సేవకుడుగా మీకే పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు చేస్తూ ఉన్నా అదేవిధంగా ఢిల్లీ నుండి మనకు నిధులు రావాలి ఇక్కడ ప్రత్యక్షంగా మేడం గారు ఉన్నారు మేడం గారికి లో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలుండి ముఖాముఖంగా మాట్లాడి మన కష్టాలు చెప్పేటటువంటి గౌరవ మన రానున్న రోజుల్లో ఎంపీగా కాబోతున్నటువంటి కొత్తపల్లి గీత గారు రేపు ఎంపిక అవుతే మన ప్రాంతం యొక్క అభివృద్ధి గతంలో ఏనాడు లేని విధంగా గతంలో జరిగినటువంటి దానికంటే భిన్నంగా ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి మీరు కమలని గుర్తుకి ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి అసెంబ్లీకి పార్లమెంట్కి మీరు పంపించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా విద్య మనకు అందట్లేదు వైద్యం సరిగ్గా అందట్లేదు డాక్టర్లు ఉండట్లేదు ఉంటే మందులు ఉండట్లేదు ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు అంబులెన్స్ ఇచ్చినా కూడా లో కనీసం పెట్రోల్ కొట్టించి తిట్టే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మన గిరిజనులందరికీ సొంతంటి కళ నెరవేర్చాలంటే ఇందాక మనం రాజారావు చెప్పారు ఎవరికి ఇల్లు లేవు ఇల్లు రావట్లేదు ఇల్లే కాదు మంచి నీళ్లు కూడా ఈ Praitar não hello ¡Presa! నోటెక్కారు ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ మీకు మంచి జరిగితే ఓట జగన్ మీకు మంచి జరిగిందా అంతాడు జైకి వెళ్తాడు రీహాబిలిటేషన్ సెంటర్ పోటీ చేయలేదు మన అరకు ప్రాంతంలో ఒక్కటే ఇప్పుడు ఈ రోజు జగన్ త్యాగం చేశారు అలాగే జనసేన పార్టీ కూడా త్యాగం చేసింది ఇద్దరు త్యాగం చేసి అరకులో బిజెపి జెండా ఎగరవేయాలని నరేంద్ర మోడీ నడిచిన ప్రతి పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బిల్లు కూడా ప్రతి విలుదీ చేరాలని మేము సైతం చెప్పి చేతులు కలిపారు కాబట్టి ఈ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోలేము Júlia,